మీరెందుకు మాట్లాడుతున్నారు?
చూస్తాం కదా, ఆవులంటే మాకు కూడా ప్రాణమే కదా.
ఏంటి?
మేము హిందువులే.
నువ్వెందుకు మాట్లాడు? మీరెవరు? మేము మాట్లాడుతున్నాం.
ఇప్పుడేంటి, ఇప్పుడు మీరు చెప్పారని వదిలేయాలా? పేరు చెప్తే వదిలేయాలి ఏంది భయపడి?
దానివల్ల మనకి దానివల్ల మనకి ఎంత ఇబ్బంది అవుతుంది, దానివల్ల మనకి ఎంత
కటింగ్ ఎన్ని జరుగుతున్నాయి మరి? వాటి వల్ల కూడా ఇబ్బంది కాదు కదా మనం.
అది సనాతన ధర్మంలో మనం మాట్లాడే రైట్స్ మనకు లేవు కదా.
అదే ఎందుకు లేవు మరి? సనాతన ధర్మం గురించి ఇంకెందుకు ఇంకా పోరాటాలు అంది? మా గుళ్ళల్లో ఎందుకు వెళ్ళాలి మనం?
మరి దాన్ని చూసుకోవడానికి చట్టం ఉంది కదా, మనం ఎందుకు
చట్టం అన్ని చేయదు కదా,
చట్టం చూసుకుంటుంది కదా,
చట్టం అన్ని చేయదు కదా.
మనం కూడా చేయాలంటారా?
ఇప్పుడు అవును, ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు కదులుతారు.
మరి స్టేషన్కి వెళ్దాం
తీసుకోకెళ్ళండి, ఎవరు రమ్మంటారు రండి.
రండి, రండి, మీరు కూడా రండి.
స్టేషన్ కదిలించండి.
మేము స్టేషన్ దగ్గర నుంచి వచ్చాం, మనం స్టేషన్ దగ్గర నుంచి వచ్చాం.
మీరెందుకు వచ్చారు?
మేము లోకల్ ట్రాన్స్జెండర్స్, మేము రావాలి.
దేనికి ప్రతి దగ్గర ఆపుతున్నారు ఇలా?
లేదు లేదు, మనకు సంబంధించిన వాళ్ళు మీరు వచ్చారు కనుక మేము వచ్చాం.
అంటే మీకు ఏ ఇబ్బంది కలగకూడదని
మీకు ఇబ్బంది కలగకూడదని మేము వచ్చాం.
లీగల్ అయితే వదిలేద్దాం, లీగల్ కాకపోతే పట్టు, అన్లీగల్ అయితే పట్టుకుందాం.
ఇబ్బంది అవ్వకూడదు.
లే లే, బండ్లకు పేపర్లు లేవు,
ఎస్ఐ గారితో మాట్లాడదాం.
మీకు ఇబ్బంది
బండ్లకు పేపర్లు లేవు, నాకు ఇబ్బందే. ఎవరేం మీకు
మీకు ఇబ్బంది జరగకూడదని మేము వచ్చాం.
ఆపుదామండి, స్టేషన్కే పెడదామండి. రండి, స్టేషన్కే పెడదామండి.
రండి, ఇబ్బంది కలగకూడదనే వచ్చాం, రండి వెళ్దాం, రా వెళ్దాం.
వెళ్దాం రండి, దా వెళ్దాం.
బండ్లకు అది ఏ అవుతున్నా ఆడికి పేపర్లు చూపించండి, కేసు పెట్టకండి, వెళ్ళిపోండి. ఇక పేపర్ లేని బండి కదలదు.
మరి బండి అక్కడ ఆపుకుందాం రా, స్టేషన్ దగ్గర, స్టేషన్ దగ్గర ఆపుకుందాం.
స్టేషన్ దగ్గర ఆపుతారు రండి.
పోతాయి బండ్లు స్టేషన్ దాకా, అవే పోతాయి. ఎందుకు టెన్షన్ పడుతున్నారు మీరు?
మీరు రండి,
మీకెందుకు అంత టెన్షన్ అంటున్నా? ఎవరికి లేనిది మీకెందుకు అంత టెన్షన్?
మన లిమిట్స్ లో జరుగుతున్నాయి కదా, మీరు అర్థం
మీ లిమిట్స్లో
మా లోకాలిటీ
చేసుకోండి.
ఎవరు ఇక్కడ లిమిట్స్ అనేది ఎవరికి ఉండదు.
కదా,
మాది లోకల్, మేము ఉండాలి
లోకల్
లోకల్ అయితే ఏం చేయమంటావు మళ్ళీ?
కదా.
అందుకే రండి పోదాం.
మీరు వచ్చారని మేము వచ్చాం, మీ సేఫ్టీ కోసం మేము వచ్చాం.
అదే నా సేఫ్టీ గురించి వచ్చారు కదా.
మీకు ఏ ఇబ్బంది కలగకూడదని మేము వచ్చాం.
ఈ పేపర్లు ఏవైతే చూపిస్తారో
మేము వాళ్ళ కోసం రాలేదు, మీ సేఫ్టీ కోసం, మీకోసం వచ్చాం,
మీ ఇబ్బంది ఏం కలగకూడదని మేము
thank you వచ్చిన, thank you వచ్చినందుకు thank you.
మీకోసం వచ్చాం. మమ్మల్ని సహకరించండి, మమ్మల్ని సహకరించాలి కదా మీరు.
ప్లీజ్
స్టేషన్కి వెళ్దాం పదండి.
లేదు లేదు, బండ్లు అవే పోతాయి స్టేషన్కి. ఎందుకు పేపర్
వెళ్దాం, అక్కడ వస్తారు, అక్కడ ఇస్తారు, నేను ఆపుతాను పదండి.
మేము ఒక జోగినీలుగా పిలుస్తున్నాం రండి, మేము ఒక జోగినీలుగా పిలుస్తున్నాం, మేము ఆపుతాం రండి, మేము గ్యారంటీ ఇస్తాం రండి,
వాళ్ళు నేను అదే చెప్పాను, స్టేషన్లో పెట్టండి మాట్లాడుకోండి, కాగితాలు
మీకు తెలుసు కదా, నాకు
రండి.
చూపించి పదండి.
మీరు తెలియదు.
నాకు గోశాల ఉంది.
అని చెప్పమండి,
చూసారా ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు ఇక్కడ
మేము ఉన్నాం కదా.
నిమిషం చాలు, గుద్దుకుంటూ వెళ్ళిపోతారు వీళ్ళు.
మీరెవరు?
రండి అమ్మా. మా సెక్యూరిటీ
మీరు మీ సెక్యూరిటీ.
కాదండి, నేను కూడా ఇలా ప్రజల్లో ఒక్కడిని.
మరి మీరెందుకు మాట్లాడుతున్నారు అని?
చూస్తాం కదా, ఆవులంటే మాకు కూడా ప్రాణమే కదా.
ఏంటి నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
నేను హిందువులే, ఆవంటే నాకు ప్రాణమే కదా.
తను మాట్లాడుతున్నాడు.
అందరు హిందువే, ఇప్పుడు ఎవరిని ఏం చేయలే.
మేము హిందువులుగా మేము మాట్లాడుతున్నాం,
ఇప్పుడేంటి, ఇప్పుడు మీరు చెప్పారని వదిలేయాలా?
మనం మాట్లాడదాం రా అని చెప్తున్నాం.
నాకు గోశాల ఉంది, నాకు టెంపుల్ గోశాల ఉంది.
మీతో మాట్లాడే పని మరి అన్ని తరలించుకో.
మాకు టెంపుల్స్ ఉన్నాయి, మాకు టెంపుల్స్ ఉన్నాయి.
ఉండి నేను స్టేషన్లో మాట్లాడాలి.
మాట్లాడండి.
స్టేషన్స్ లో మాట్లాడదాం రండి.
నా పేపర్ చూస్తాను, నా గోశాల
చూపించు.
మా గోశాలలో చూపిస్తాం.
నా పేపర్ చూపిస్తాను, నా లీగల్స్ అన్ని చూపిస్తాను, నా గోశాల రిజిస్ట్రేషన్ నెంబర్తో కూడా ఇస్తాను.
రా రా, మేము చూపిస్తాం, మేము చూపిస్తాం రండి. న్యాయం
గోశాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ నెంబర్స్ అన్ని నా పెట్టు, డాక్యుమెంట్స్ అన్ని మన గోశాలకు సంబంధించిన కాగితాల వల్ల.
మీరు ఎందుకు ఇట్లా చేయడం?
Please subscribe Dot News.